Hi friends, welcome to Myra. Paravasam part 2. After 2 months కూడా తప్పకుండా ఈ స్టాఫ్ ఇలాగే కంటిన్యూ అవుతారని, ఆ కేపబిలిటీ నేను తయారు చేసిన స్టాఫ్లో ఉందని అనుకుంటున్నాను. All the best guys. దయచేసి మీరు వర్క్లో ఏదైనా నెగ్లిజెన్స్ చేస్తే నాకు చెడ్డ పేరు వస్తుంది. సో మీరందరూ యంగ్ బాస్ కావాలని కోరుకున్నారు కదా, క్యారీ ఆన్ అంటూ అందరికీ చీరప్ చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు మహంతి. వెళ్ళిపోతున్న మహంతితో మాట్లాడాలని చాలా ప్రయత్నం చేసింది యశస్వి. మహంతి వెళ్ళిపోయే వరకు శౌర్యవర్ధన్ పక్కనే ఉండటంతో మహంతి దగ్గరికి వెళ్ళలేకపోయింది యశస్వి. కష్టంగా ఆ రోజు సాయంత్రం వరకు ఆఫీసులోనే గడిపి సాయంత్రం ఆఫీస్ నుంచి బయటకు వచ్చిన వెంటనే స్కూటీ తీస్తూ, మీనా నువ్వు హాస్టల్కి వెళ్ళవే, నాకు చిన్న పని ఉంది, చూసుకుని వచ్చేస్తాను అంది మీనాతో. అది కాదే అని ఏదో చెప్పబోయిన మీనా, నాకు పని ఉంది, నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తాను అని చెప్పి మీనా ఏం చెప్తుందో వినకుండానే మహంతి ఇంటి వైపు బయలుదేరింది యశస్వి. స్పీడ్గా మహంతి ఇంటికి వెళ్ళి బయట ఉన్న వాచ్మెన్తో అర్జెంటుగా సార్తో మాట్లాడాలి అంది. సారు లేరమ్మా, యూఎస్ ట్రిప్పుకి వెళ్ళిపోయారు. ఈరోజు కొత్త ఆఫీసర్ గారు వస్తున్నారని ముందుగా అనుకున్నదే కదా. సారు ఈ యూఎస్ ట్రిప్ ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకున్నారు కదా, అందుకే ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే బయలుదేరిపోయారు. ఈసరికి ఫ్లైట్ కూడా బయలుదేరిపోయి ఉంటుందమ్మా అన్నాడు వాచ్మెన్. అయ్యో అయ్యో అంటూ నెత్తి మీద చేతులు వేసుకుంది యశస్వి. సార్ కాంటాక్ట్ నెంబర్ అని అడిగింది, కానీ అది అసాధ్యమైన సంగతని అర్థమైపోయింది. ఇండియా నెంబర్ యూఎస్లో పనిచేయదు. యూఎస్లో వాళ్ళు వెళ్ళిన తర్వాత నెంబర్ అంటే తనలాంటి వాళ్లకు అందుబాటులో ఉండదేమో అనుకుని ఏం చేయాలో తెలియక అలాగే కాసేపు ఏం చేయలేను అన్నట్టు అక్కడే కూర్చుండిపోయింది. ఇక చేసేది లేక నిరాశగా వెనక్కి తిరిగింది. స్కూటీ స్టార్ట్ చేస్తున్నంతలోనే మీనా నుంచి కాల్ రావటంతో లిఫ్ట్ చేసి వచ్చేస్తున్నానే, ఆన్ the వేలో ఉన్నాను అంటూ కట్ చేసింది నీరసంగా. 4 రోజుల పాటు ఆలోచనలతోనే తన రోజువారీ కార్యక్రమాలు ముగించుకుంటూ ఆఫీస్లో ఎవరికీ కనబడకూడదన్నట్టు ముఖం చాటు చేసుకుని ఉన్నట్టే గడిపింది యశస్వి. అర్ధరాత్రి అయినా నిద్రరాక అటూ ఇటూ అనీజీగా కదులుతున్నాడు శౌర్య. ఇక నిద్ర పట్టేటట్టు లేదని లేచి కూర్చున్నాడు. చల్లని గాలి ఒంటిని తాకుతున్నా సుఖంగా అనిపించలేదు. ఏసీలో కూడా వేడిగా ఉన్నట్టు అనిపించింది. లేచి బాల్కనీలోకి వెళ్ళి నుంచున్నాడు. చందమామ చుక్కలు తప్ప ఆకాశంలో ఒక్క మబ్బు తునుక కూడా లేదు. చల్లని గాలి ఒంటికి తగిలి సేద తీరుస్తున్నట్టుగా అనిపించింది.
తనకేం కావాలో తెలిసినట్టుగా కళ్ళు మూసుకున్నాడు. తనకు కావాల్సిన రూపం కళ్ల ముందే ప్రత్యక్షమైంది. ఇప్పుడు పట్టుకో, ఎలా పట్టుకుంటావో నన్ను అంటూ తనను చాటు చేసుకొని అటూ ఇటూ ఆడుకోవటం గుర్తొచ్చి పెదవులపై నవ్వు అనుకోకుండానే వచ్చేసింది. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు యశస్వి? ఎలా ఉన్నావు? నన్ను మర్చిపోయావా? ఎప్పుడైనా గుర్తు చేసుకుంటావా నన్ను అని అనుకుంటూనే, నా పిచ్చిగాని ఎందుకు గుర్తు చేసుకుంటుంది, పెళ్ళైపోయి ఎక్కడో సుఖంగా సంతోషంగా ఉండి ఉంటుంది, ఒక్కసారి చూడగలిగితే బావుణ్ణు అనుకున్నాడు మనస్ఫూర్తిగా. తన ఫోన్లో ఉన్న యశస్వి రూపాన్ని కళ్ళ నిండుగా చూసుకున్నాడు. చిలిపిగా నవ్వుతున్న కళ్ళని చూస్తుంటే ఒక్కసారిగా తన గుండె చప్పుడు వేగం పెరిగినట్టు అనిపించింది. ఆ వేగం యశస్వి కోసమే అన్నట్టుగా అనిపించి వేగం తగ్గించు అన్నట్టు మెల్లగా తట్టుకున్నాడు గుండెలపై చేత్తో. యశస్వి గురించి తెలుసుకోవాలని మనసు పరుగులు పెడుతోంది ఆరాటంగా. కొత్త ఆఫీసు, కొత్త బాధ్యతలు, ఎప్పుడు ఫ్రీ అవుతానో ఏంటో. ఒక్కసారి యశస్వి ఊరికి వెళ్ళి తన గురించి తెలుసుకుని వస్తే బాగుంటుందేమో అనుకున్నాడు. అసలు మళ్ళీ తనని చూడగలనా నేను? అదే ఊరిలో ఉంటే తనని చూడటానికి ఆమె ఇష్టపడుతుందా? తను వెళ్ళి ఆమె సంసారంలో కలతలు రేపినట్టు అవుతుందేమో. తనకి ఎదురు పడకుండా దూరం నుంచైనా ఒక్కసారి తను సుఖంగా ఉంది అని అనిపించిన తర్వాత ఆమె కళ్ళ ముందుకు వెళ్లకుండా దూరం నుంచి వచ్చేయాలేమో, ఇదే కరెక్టేమో అనుకున్నాడు శౌర్య. అలా అనుకున్న తర్వాత మనసు కొంచెం నెమ్మదించినట్టు అనిపించింది. ఆలోచనలు కుదురుకోవటంతో ఆ రాత్రి ప్రశాంతంగా నిద్రపోయాడు. 4 రోజుల్లో అన్ని ఫ్లోర్సు, రూమ్సు, ఫర్నిచర్ కొత్తగా అన్నీ శౌర్య అనుకున్నట్టుగానే ఆఫీస్ రెడీ అయిపోయింది. శౌర్య 9 o'clock అయ్యేసరికల్లా ఆఫీస్లోకి ఎంటర్ అయ్యాడు. అప్పటికే స్టాఫ్ అంతా అలర్ట్గా ఉన్నారు. లిఫ్ట్లో నుంచి బయటికి అడుగుపెట్టిన మరుక్షణం స్టాఫ్ అంతా స్టిఫ్గా గుడ్ మార్నింగ్ సార్ అంటూ విష్ చేస్తున్నా అందరికీ తల ఊపుతూ సీరియస్గా తన రూమ్లోనికి వెళ్ళిపోయాడు. వెళ్తూనే తన బాడీగార్డ్ సలీంని పిలిచాడు. లోపలికి వచ్చిన సలీంను చూసి ఏమీ అడగకుండానే మౌనంగా ఉన్నాడు శౌర్య. తన బాస్ ఎందుకు పిలిచారో అర్థమైనట్టుగా తన చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ను తీసి, మీరు అడిగినదంతా ఇందులో ఉంది సార్ అంటూ శౌర్య చేతిలో పెట్టాడు. వచ్చిన మొదటి రోజే ఈ ఆఫీసులో సీనియర్స్ ఎవరో ఆఫీస్ సంగతులు కనుక్కోమన్న బాస్ ఆదేశాన్ని అనుసరించి ఆఫీసులో వర్క్ చేసే అందరి ఎంప్లాయీస్ డీటెయిల్స్ పక్కాగా కనుక్కున్నాడు సలీం. సార్, మీ పిఎస్గా మిస్టర్ అశోక్ని మీరు కంటిన్యూ చేయొచ్చు సార్ అన్నాడు. What is special about mister Ashok అని అడిగాడు శౌర్య. అశోక్ గారు ఈ ఆఫీసులో 5 yearsగా వర్క్ చేస్తున్నారు సార్. Sincere and efficient. అందరి సంగతులు బాగా తెలుసు. కొంచెం ఎక్కువ మాట్లాడతాడు కానీ మంచివాడే సార్.
వర్క్ బాగా తెలిసినవాడు, అమాయకుడు కూడా. అలాగే ఈ ఆఫీసులో ఇంకొక అమ్మాయి కూడా వర్క్ బాగా చేస్తుంది సార్ అని పేరు చెప్పబోతూ ఉండగానే, ఇనఫ్, అమ్మాయిల సంగతి చెప్పొద్దు నాకు, అశోక్ చాలు అన్నాడు శౌర్య. శౌర్య మహంతి సార్కి సెండ్ ఆఫ్ ఇచ్చిన ఫొటోసు కాసేపటి క్రితం ఫోటోగ్రాఫర్ ఇచ్చి వెళ్ళాడు అని పెద్దగా ఉన్న ఒక కవర్ టేబుల్ మీద పెట్టాడు సలీం. ఓకే, నన్ను సాయంత్రం ఇంటి దగ్గర డ్రాప్ చేసినప్పుడు ఆ ఫొటోస్ తీసుకెళ్ళి వాళ్ళ ఇంటి దగ్గర వాచ్మెన్కి ఇచ్చేసాయి. మహంతి గారు కాల్ చేసినప్పుడు నేను చెప్తాలే అన్నాడు. ఓకే సార్ అంటూ వెళ్ళిపోతున్న సలీంని అశోక్ని నా రూమ్కి రమ్మని చెప్పు అని చెప్పాడు శౌర్య. 2 నిమిషాలు గడిచేసరికల్లా మే I come in sir అంటూ అశోక్ అనడంతో ఎస్ కమిన్ అన్నాడు. గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు అశోక్ లోపలికి వచ్చి. ప్లీజ్ బీ సీటెడ్ అన్నాడు శౌర్య. పర్వాలేదు సార్ అన్నాడు Ashok. No formalities, please sit there అంటూ చైర్ చూపించి మీతో నేను చాలాసేపు మాట్లాడాలి, అందుకే కూర్చోమంటున్నా అన్నాడు. It's okay sir అని కూర్చున్నాడు అశోక్. లుక్ మిస్టర్ అశోక్, ఈ ఆఫీసులో ఎవరు ఏంటనేది నాకు ఇంకా పూర్తిగా తెలియదు. ప్రతిదానికి అందరినీ పిలిచి మీటింగ్ పెట్టడం నాకు ఇష్టం ఉండదు. దానివల్ల చాలా టైం వేస్ట్ అవుతుంది. మీరు చేయవలసిందల్లా ఒక్కటే, ఈ ఆఫీసులో ఎవరైతే కరెక్ట్గా పనిచేస్తారో ఒక 10 మందిని ఒక గ్రూపుగా డివైడ్ చేయండి. ఆ 10 మందిని టీమ్ లీడర్స్గా ఉంటారు. వారి కింద ఆల్ఫాబెటికల్ ప్రకారం కొంతమందిని అపాయింట్ చేసుకోండి. ప్రతి గ్రూపులో బాగా పనిచేసేవాళ్ళు, కొంచెం చేసేవాళ్ళు, కాస్త తడబడేవాళ్ళు అందరూ మిక్స్ అయి ఉండాలి. కొంతమంది స్లోగా వర్క్ చేసేవాళ్ళు ఉన్నా ఆ వర్క్ని మిగిలిన వాళ్ళు పంచుకునేటట్టుగా ఉండాలి. కానీ ఇన్ టైంలో వర్క్ ప్రోగ్రెస్ మాత్రం కరెక్ట్గా చూపించాలి. ఇక మీదట నేను ఏది చెప్పాలన్నా ఆ 10 మంది టీం లీడర్స్కి మాత్రమే మీటింగ్ పెట్టి వర్క్ ఏంటనేది నేను చెప్తాను. ఇలా టీం వర్క్ చేయడం వల్ల వర్క్ ప్రోగ్రెస్ అనేది ఫాస్ట్గా ఉంటుంది. ఈ పనికి మిమ్మల్ని ఎందుకు సెలెక్ట్ చేశానంటే ఈ ఆఫీసులో మీరు గత 5 ఇయర్స్గా వర్క్ చేస్తున్నారని తెలిసింది. కొన్ని రోజుల పాటు మీరు నాకు పిఎస్గా ఉండండి అని శౌర్య అలా చెప్పగానే ఆశ్చర్యపోయాడు అశోక్. సార్, నేను మీకు పిఎస్గానా అన్నాడు. Yes, what is your problem సీరియస్గా అడిగాడు శౌర్య. నథింగ్ సార్, సాధారణంగా లేడీస్ని పిఎస్గా పెట్టుకుంటారు కదా, అందుకే అడిగాను. జస్ట్ క్యాజువల్గానే అడిగాను sir, I have no problem అన్నాడు Ashok. Okay, you can go now. మీరు వెళ్ళి ఆఫీసులో నేను ఇప్పుడు ఏదైతే చెప్పానో కరెక్ట్గా బాగా ఫాస్ట్గా వర్క్ అందించే వాళ్ళు 10 మందిని సెలెక్ట్ చేసి వాళ్ళ కింద ఎవరినైతే వేస్తారో నాకు లంచ్ టైంలోపు ఫైల్ రెడీ చేసి తీసుకురండి. ఈవినింగ్ ఆ 10 మందికి నేను మీటింగ్ కండక్ట్ చేస్తాను. నా వర్క్ స్ట్రాటజీ ఏంటో మీకు అర్థమైందనుకుంటాను అన్నాడు శౌర్య. ఓకే సార్ అంటూ బయటికి వచ్చేశాడు అశోక్.
శౌర్య మాట్లాడుతున్నంతసేపు ఏదో గాబరాగా అనిపించింది అశోక్కి. మహంతి దగ్గర కూడా ఎక్కువగా వర్క్ చేసినా ఎప్పుడూ జోవియల్గా అనిపించేది. యాడ్ ఏజెన్సీ పెట్టి పక్కాగా సాఫ్ట్వేర్ కంపెనీలా రన్ చేయాలనుకుంటున్నట్టున్నాడు కొత్త బాస్. ఎవరి ఇష్టం వారిది, బాస్ చెప్పినట్టు చేయడమే కదా నా పని. ఈ ఆఫీసులో పనిచేసే వాళ్ళు ఎవరో చేయని వాళ్ళు ఎవరో నాకు బాగా తెలుసు కాబట్టి ఈ పని పెద్ద కష్టపడక్కర్లేదని అనుకున్నాడు అశోక్. అశోక్ తను చెప్పిన ఫైల్ రెడీ చేసి తెచ్చేలోపు సలీం ఇచ్చిన పెన్ డ్రైవ్ చూడాలని అనుకున్నాడు శౌర్య. అక్కడే ఉన్న ఫోటో కవర్ని చూడగానే మహంతి సెండ్ ఆఫ్ ఫొటోస్ని ఒకసారి చూద్దామని బయటికి తీశాడు. క్యాజువల్గా చూసి లోపల పెట్టేయబోతూ ఒక్కసారిగా షాక్ తిన్నట్టుగా ఫీల్ అయ్యాడు. తన కళ్ళు మోసం చేస్తున్నాయేమో అనుకొని మరొకసారి పరీక్షగా చూశాడు. గాడ్, యశస్వి కదూ ఇక్కడ ఇందులో, how is it possible అనుకున్నాడు. మళ్ళీ మళ్ళీ పట్టి పట్టి చూశాడు. ఎస్, యశస్వినే. తను 1,00,000 మందిలో ఉన్న తనని బాగా గుర్తుపట్టగలను నేను. తలదించుకొని ఎందుకు నించుంది? తనని చూసే ఉంటుంది ఖచ్చితంగా. మనసులో అనుకుంటున్నట్టుగా పదే పదే యశస్వి పేరుని తలుచుకున్నాడు. ఎక్కడెక్కడో వెతకాలని అనుకున్నాను కానీ నా కళ్ళ ముందే, నా ఎదురుగానే, నా ఆఫీస్లోనే ఉంది. జాబ్ చేస్తుందా ఇక్కడ? మరి తన భర్త ఎక్కడ ఉన్నాడు? ఎలా తెలుసుకోవాలి యశస్వి గురించి? నాతో మాట్లాడుతుందా? అసలు తనని చూడటానికి ఇష్టపడుతుందా? తను అడిగిన దానికి సమాధానం చెప్తుందా? ఎలా తెలుసుకోవాలి యశస్వి గురించి? ఎవరిని అడగాలి? My God, యశస్వి ఇక్కడే ఉందా? అది నా ఆఫీసులోనే. ఖచ్చితంగా నన్ను చూసే ఉంటుంది. ఇప్పుడు తన క్యాబిన్కి రమ్మని పిలిస్తే రిజిగ్నేషన్ పట్టుకుని వస్తుందేమో. ఎవరి రిజిగ్నేషన్లు, లీవ్లు కొన్నాళ్ల పాటు యాక్సెప్ట్ చేయనని ముందే చెప్పాను కదా. కానీ అందరిలా ఆలోచిస్తే యశస్వి ఎందుకు అవుతుంది? వెళ్ళిపోతానంటే యశస్విని ఎలా లాక్ చేయాలి? అసలు ముందు యశస్విని ఒక్కసారి చూడాలి. అంతకంటే ముందు యశస్వి గురించి కొంచెం తెలుసుకుంటే మంచిదేమో కదా. ఆలోచనలు రకరకాలుగా పరుగులు పెడుతూ వెళ్ళిపోతూ ఉన్నాయి శౌర్యలో. ప్రతిదీ క్యాలిక్యులేటెడ్గా ఆలోచించే శౌర్య యశస్విని చూస్తూనే మతిపోయినట్టు తన ఆలోచనలన్నీ యశస్వి చుట్టూనే తిరుగుతూ ఉంటే వాటిని వెనక్కి రప్పించాలని కానీ అదుపు చేసుకోవాలని కానీ అనుకోలేదు. నేను యశస్విని చూశాను అని తనకి తానే చెప్పుకున్నాడు. ఎస్, యశస్విని చూడగలిగాను. యశస్వి నాకు దగ్గరలోనే ఉంది. గాడ్, ఇది నిజమే కాదు, నేను కలగనటం లేదు కదా. అస్సలు నా చుట్టూ ఏం జరుగుతుంది? యశస్వి గురించి తెలుసుకోవాలి ఎలా అయినా. అశోక్ని అడిగితే నిజం తెలుస్తుందా? ఎలా అడగాలా అని ఆలోచిస్తూ ఇంటర్కమ్ నొక్కి Ashok, come to my cabin అన్నాడు.
ఈయనెందుకో మళ్ళీ పిలుస్తున్నాడు, వర్క్ ఇంకా పూర్తి కాలేదు కదా అనుకుంటూనే అశోక్ వెళ్ళి may I come in sir అంటూ లోపలికి వెళ్ళాడు. తనలో ఉన్న ఎగ్జైట్మెంట్ని అణుచుకుంటూ కమిన్ అన్నాడు Shaurya. What do you want sir అని అడిగాడు అశోక్. ఈ ఆఫీస్లో ఎవరెవరు పనిచేస్తున్నారో ఏం చేస్తున్నారో నాకు తెలుసుకోవటానికి చాలా టైం పట్టేటట్టు ఉంది. మహంతి గారి సెండ్ ఆఫ్ పార్టీలో ఉన్న ఫోటోలో మన స్టాఫ్ అంతా కవర్ అయ్యారా? అప్పుడే ఫోటో బయటకు తీసి చూస్తున్నట్టుగా అడిగాడు శౌర్య. ఎస్ సార్, అందరూ వచ్చారు. మహంతి గారి సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ప్లస్ మీకు welcome చెప్పటానికి స్టాఫ్ ఆల్మోస్ట్ అందరూ ఉన్నారు సార్, ఎవరూ లీవ్లో లేరు ఆ రోజు అన్నాడు అశోక్. ఓకే, ఫొటోస్ ఇప్పుడే వచ్చాయి. ఇందులో మీరు జస్ట్ చూసి ఒక్కసారి నాకు వాళ్ళ నేమ్స్ చెప్తూ బ్రీఫ్గా ఇంట్రడ్యూస్ చేసేయండి, నేను గుర్తు పెట్టుకుంటాను, సింపుల్గా పని అయిపోతుంది కదా అన్నాడు శౌర్య. ఓకే సార్ అని శౌర్య చేతిలో ఉన్న ఫోటోగ్రాఫ్ని వేలితో ఒక్కొక్కరిని చూపిస్తూ వాళ్ళు చేసే పనేంటో వాళ్ళ పేర్లేంటో చెప్తున్నాడు అశోక్. అశోక్ వేలు ఎప్పుడు యశస్వి మీదకి వెళుతుందా అని ఎదురు చూస్తున్నాడు శౌర్య. ఒక్కొక్కరి పేరు చెప్తూ వెళ్తున్నాడు కానీ ఎంతసేపటికి యశస్వి టర్న్ రాలేదు. మిస్టర్ అశోక్, ఇవిడు మీకు తెలుసా అని అడిగాడు యశస్విని చూపించి ఇక ఆగలేక. ఎస్ సార్ అంటూ చూసి తను మీనా, పక్కన విన్నది యశస్వి. మహంతి గారికి యశస్వి అంటే చాలా ఇష్టం, ఆవిడ మీద చాలా నమ్మకం కూడా. మల్టీ టాలెంటెడ్ సార్ ఆవిడ అన్నాడు. మహంతి గారికి సంబంధించిన అన్ని పనులు చూసుకునేది యశస్వినే. అందుకే మీరు ఇప్పుడు నన్ను పిఎస్గా కంటిన్యూ అవ్వమన్నప్పుడు నేను ఆశ్చర్యపోయాను. తను ఇక్కడ ఎన్నాళ్ళ నుంచి వర్క్ చేస్తోంది అని అడిగాడు శౌర్య. 2 ఇయర్స్గా ఇక్కడే వర్క్ చేస్తున్నారు సార్. జాయిన్ అయ్యి కొద్ది రోజులు వర్క్ చేసి తర్వాత మానేసింది. మహంతి గారే మళ్ళీ తనని పిలిపించారని ఆఫీస్ స్టాఫ్ అనుకోవటం విన్నాను. తన పక్కన ఉన్న అమ్మాయి పేరు మీనా అన్నాడు. మీనా గురించి ఇంకా చెప్పబోతున్న అశోక్కి చేయి అడ్డం పెట్టి యశస్వి గారి గురించి కొన్ని డీటెయిల్స్ ఏమైనా తెలిస్తే చెప్పండి అన్నాడు శౌర్య. ఈయన గారి కన్ను కూడా పడిందా ఆవిడ మీద అనుకున్నాడు మనసులోనే అశోక్. తెలియదు సార్, ఆవిడ గురించి ఏ డీటెయిల్సు లేవు అన్నాడు. తెలీదా? తెలియకపోవడం ఏంటి? 2 ఇయర్స్గా ఇక్కడే వర్క్ చేస్తుంటే తన గురించి ఎంతో కొంత తెలిసి ఉండాలి కదా అన్నాడు ఆశ్చర్యంగా శౌర్య. ఆవిడ మీనా ఇద్దరూ కలిసి వస్తారు సార్. తను ఎవరితోటి మాట్లాడదు, తన పర్సనల్ విషయాలు ఎవరితోని షేర్ చేసుకోదు. మరి తన మారిటల్ స్టేటస్సో అని అడిగారు. అన్మ్యారీడ్ అనుకుంటాను, అంతేనా, ఇంకేం తెలియదా తన గురించి అని అడిగాడు శౌర్య మళ్ళీ. తన పర్సనల్ ఫైల్లో కూడా యశస్వి కేర్ ఆఫ్ యశస్వి అనే ఉంటుంది సార్, ఇంకేం వివరాలు ఉండవు, తన క్వాలిఫికేషన్స్ తప్ప అన్నాడు అశోక్. ఇంకా అన్నాడు శౌర్య. తను చాలా అందంగా ఉంటుంది సార్, చాలా స్ట్రైట్ ఫార్వర్డ్. మన ఆఫీసులో చాలామంది ట్రై చేశాం కానీ ఎవ్వరికీ పడలేదు అన్నాడు. అన్న మరుక్షణం చుక్కలు కనబడ్డాయి అశోక్కి. ఏం జరిగిందో ఒక్క నిమిషం అర్థం కాలేదు. చెంప మీదకి చేయి అనుకోకుండానే వెళ్ళిపోయింది. సార్, మీరు నన్ను కొట్టారా అన్నాడు వింతగా.
హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ అప్డేట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి.